Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి కాచి కాపాడి భద్రపరిచి సంరక్షించి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయం ఇచ్చారు, మరో ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల నాయన తండ్రి నాయన రాత్రంతా కాపాడి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయం ఇచ్చారు. ఈ యొక్క పరిశుద్ధ దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు నాయన. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ఈరోజు అంతట్లో నాయన మా పని పాటల తోడుగా ఉండి మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచండి. మీ సన్నిధి మాతో ఉంచండి నాయన. మీ సహాయాన్ని అనుగ్రహిస్తున్నది మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన. తండ్రి, బిడ్డలు ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం వాళ్ళ అవసరాలు తీర్చండి, మీ కృపతో నింపండి. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలు కూడా మీ కృపలో భద్రపరచండి, సహాయం ఉండి వాళ్ళ అవసరాలు తీర్చండి నాయన. తండ్రి, అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఎంతకాలం కాపాడారు నాయన, నూతన సంవత్సరం దాయగిరిని ఇచ్చారు, మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి కనపచ్చే భాగ్యాన్ని ఉండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలైనా తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి తండ్రి నాయన, మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన, ఈరోజంతా కూడా నాయన మీ కృపలో భద్రపరచండి. ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవడానికి కృపనివ్వండి. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరి తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యముల్ నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు.
చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.